అధ్యక్ష గవర్నర్ గారికి ధన్యవాదం కంటే అపవాదం జరిగింది అధ్యక్ష విశేషంగా ఆయన అన్ని విషయాలు చెప్పకపోతే వీళ్ళు విషయంగా మాట్లాడారు పేపర్లు విసిరేయడము వాళ్ళు సెలెక్ట్ చేయబడిన చైర్పర్సన్ గారు అక్కడే ఉన్నారు కౌన్సిల్ సభాధ్యక్షుడు మరియు మన అయ్యన పాత్ర గారు అతనికంటే అందరూ వయసులో పెద్దవాళ్ళు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఆయన పాపం కట్టెబట్టుకొని నడుస్తాడో కూడా ఆయన ఎగ పెద్దరెడ్డిని పెద్దిరెడ్డిని పెద్దరెడ్డిని కూడా దోసినాడు అంటే ఒక సృష్టి రహస్యం ఉంది అధ్యక్ష మన జన్మ పాయింట్ త్రీ సెకండ్స్ మహా అంటే మనం బతికేది మూడు వందల కోట్ల సెకండ్లు మూడు సంవత్సరాలకు ఏ మూడు సెకండ్లు ఎవరు రాలిపోతారో ఎవరికి తెలియదు వాళ్ళ ఇంట్లో అన్నీ జరిగినాయి వాళ్ళ నాన్న పోయినాడు వాళ్ళ తాత పోయినాడు ఆయన అయిపోయి చేసినాడు వివేకానందరెడ్డి అది తెలుసుకోడా అతను రాజ్యాంగం అంటే ఒక సిస్టమ్ ఉంటుంది గవర్నర్ గారు ఈ రాష్ట్రానికి మొదటి పర్సెంట్ పాపం సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా ఉండి ఇక్కడికి విచ్చేసిన వ్యక్తి అసలు మోడీ గారి యొక్క నిర్మలమ్మ ఆధ్వర్యంలో పెట్టిన బడ్జెట్ను బేస్ చేసుకొని మొన్న మనం పయవళ కేశవ గారు పెట్టిన బడ్జెట్ను బేస్ చేసుకొని రాబోయే బడ్జెట్ను బేస్ చేసుకొని అన్ని విషయాలు మీ పేరుతో కలిగిన రఘురామ్ రాజన్ గారు ఒక విశేషంగా చెప్పినాడు మోడీ గారిని గురించి అధ్యక్ష అసలు ఎవరైతే ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడాలా విదేశాలతో సఖ్యతగా ఉండాలా జీడిపి పెంచాలా ద్రవ్యోల్పణ తగ్గాలా ఆస్తుల కల్పన చేయాలా వసతుల కల్పన ద్వారా నక్సలిజాన్ని టెర్రరిజాన్ని తగ్గాలా ఏదో పండుగ అని ఒక సినిమాలు ఉంది అధ్యక్ష ఎవరైతే దెబ్బ కొడితే నిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగని ఎన్ని లక్షణాలు కలిగినోడు మన మోడీ గారు అధ్యక్ష మోడీ గారి ఆధ్వర్యంలో ఇన్ని రకాలుగా స్కీమ్ జరిగితే అతను ఇష్టం వచ్చినట్టు సంపాదించి మన అనంత పద్మనాభ స్వామికి ఒకే నెలమాలిక అధ్యక్ష కానీ ఈయనకి ఎన్ని మాలికలు ఉన్నాయో అతనికే తెలియదు అంటే మన బడ్జెట్ను అందరూ ప్రశంసిస్తారు ఇంతనా బడ్జెట్ ఆ పక్కనుండే సిద్ధరామయ్య వాళ్ళ సిద్ధరామయ్య గారు స్టాలిన్ గారు ప్లస్ రేవంత్ రెడ్డి గారు ఇన్ని రకాలుగా ఇంతనా అంటే ఈయన ఇంతేనా అంటాడు అంటే అతనికి ఇంతనా అని తెలియదు ఇంతేనా అని తెలియదు ఎందుకంటే సంపాదించింది సంపాదించింటే పదవి కావాలా డబ్బు కావాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను ఇటువంటి క్యారెక్టరు మనకు ధన్యవాదం తెలిపాలని మేము ఆలోచిస్తా అంటే ఆయన అపవాదం కలిగించాడు విశేషం బదులు విషం కక్కినాడు ఇటువంటి వ్యక్తులు నిన్న నిన్న ఒక ఆయన టీవీ ఫైవ్ మూర్తిగాడితో మాట్లాడిన అధ్యక్ష నాకు రెండు నిమిషాలు ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు గడపకు ఆయన చెప్తాడు బయట మాకు రెండు నిమిషాలే ఇచ్చేది ఒక ఎమ్మెల్యేకు ఎక్కువ కావాలని ఆయన శకునికి గతంలో భారతంలో అందరు కలిసి భోజనం నూరు మంది కలిపి నూరు ముద్దలు పెడితే ఆయన బతికినాడు ఈయన పదకొండు మందిది పదకొండు ఇటు రెండు నిమిషాలు లెక్క ఇరవై రెండు నిమిషాలు మాట్లాడి సావచ్చు కదా అన్ని నిమిషాలు మాట్లాడితే ఏం చెప్పాలనుకున్నాడో చేసచ్చు కదా అయితే చంద్రబాబు నాయుడు గారు సరిగా బడ్జెట్ పెట్టలే కేసర్ గారు పెట్టలే లేదా సెంట్రల్ బడ్జెట్ బాగాలేదు ఏదో చెప్పవనండి లేదా బయట అసెంబ్లీ పాయింట్ ఉంది అక్కడ పోయి మాట్లాడొచ్చు రమ్మనండి మీకు నేను మీ సీట్లో వచ్చినాడు మీకు స్పెషల్ రిక్వెస్ట్ అధ్యక్ష మీకు కానీ అయినా పాత్రుడు కానీ మీరు అతన్ని పర్సనల్గా పోయి రానైనా నీకు ఎక్కువసేపు మైక్ ఇస్తావు నువ్వు మాట్లాడేది మాట్లాడు ఈ యొక్క రాష్ట్రం బాగుపడాలా విడిపోయిన రాష్ట్రం ఇది తప్పు తెచ్చిపోయినావు ఏదన్నా దాంట్లో ఏమన్నా నీ ఏమన్నా సంచి తీసుకొచ్చి ఇచ్చే ఏమన్నా బాగుపడుతుంది అదే అన్ని అందరూ చాలామంది అధ్యక్ష అతనికి పిచ్చి ముదిరిందని నేనైతే అభిప్రాయం అతనికి పిచ్చి ముదరలేదు అధ్యక్ష అతని కండకావరం ఎక్కువైంది డబ్బు అంటే ఆయనకు అప్పుడే ఏదో సూట్ గ్యాస్ కంపెనీలు పెట్టి ఒకరిని పంపించేది ఒక నెల రోజులు నడమనేది వాళ్ళ భారతీయ ఆఫీస్ నుంచే పోతారు అధ్యక్ష పోయి ఆ తర్వాత నెల తర్వాత వస్తాడు రెండు వందల కోట్లతోనో మూడు వందల కోట్లతోనో మళ్ళీ దాని దగ్గర ఇరవై వేల రూపాయలు జీతానికి ఉంటాడు ఇది దొరికింది ఇతనికి ఎన్ని కేసులు ఉన్నాయో ఏది తెలియదు అది సుప్రీంకోర్టు ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చింది అధ్యక్ష రోజు శుక్రవారం శుక్రవారం గతం అంటే తప్పించుకున్నాడు ఇప్పుడు తప్పించుకునే దానికి లేదు ఖచ్చితంగా నాపల్లె కోటుకు పోవాలా ఇటువంటి యొక్క క్యారెక్టర్ను మనం సమాపంగా అందరూ ఆలోచించి అతన్ని మనమందరం పోయి మనం మనమంద నేనైతే పర్సనల్గా నాకు అతని యొక్క క్యారెక్టర్ నచ్చదు కానీ ఇక్కడికి వచ్చేదానికోసం మీరు అంటూ ఉంటే నేను కూడా మీకు తోడుగా వచ్చి అతని బతుకునాడి ఇక్కడికి తోడుకొని వచ్చి సలహాలు సంప్రదింపులు ఇచ్చి ఈ రాష్ట్రం బాగుపడేదాని కోసం అన్ని రకాలుగా ఆలోచించాలనేది నా అభిప్రాయ అధ్యక్ష అసలు గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి వాళ్ళ ఆయన తోటివాడు రీత్యా ఆయనతో పాటు రాజకీయాలకు వచ్చిన వ్యక్తి గతంలో రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి రెండవసారి మోడీ గారేమో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా మూడు సార్లు ప్రధానమంత్రిగా ఉన్నాడు అన్ని రకాలుగా బడ్జెట్ను మామూలుగా మన ముఖ్యమంత్రి గారు పెట్టిన ప్రవేశపెట్టిన విధానం ఫోర్ పీలు పీ ఫోర్ నేనైతే మన గౌరవ ప్రధానమంత్రి గారు నాలుగు ఐటీ నాలుగు ఐదు అధ్యక్ష ఇండస్ట్రీ పరంగా ఇరిగేషన్ పరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇన్స్టిట్యూషన్ అంటే అది హెల్త్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు లేదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కావచ్చు ఒకవైపు ఎంప్లాయ్మెంటు ఒకవైపు టూరిజం ఒకవైపు వెల్ఫేరు ఇన్ని రకాలుగా స్కీములు తయారు చేసిన ఈ యొక్క గవర్నర్ గారి యొక్క ఆలోచనను అతను పఠించుకోవడం అధ్యక్ష ఎందుకంటే తన పులివెందల్లో మొన్ననే మేము కడపలో సమీక్ష జరిగేటప్పుడు ఆలోచిస్తే అతని సొంత ఊరు పులివెందల పులివెందలకు కూడా నీళ్ళు లేవు అధ్యక్ష పులివెందలకు ఇప్పుడు మా కలెక్టర్ గారు మేము అందరం మాట్లాడుకొని ఫస్ట్ పులివెందలకు మాకందరికి లేకపోయినా కనీసం అందరికి బుద్ధి జ్ఞానం వస్తుంది పులివెందల నీళ్ళు చేయమంటే ఇమీడియట్గా ఈ గవర్నమెంట్ వచ్చినాక సెటిలైట్ చేసినాం అధ్యక్ష అంటే ఏది పట్టించుకోడు ఒక రోడ్డు అధ్యక్ష మా దమ్మరోడ్డు కాన్సి నుంచి పులివెందల దాటి అవర్స్ కదిరి అటు బెంగళూరు వేయ వైపు ఆ టెండరు తనకు కావాలనే ఉద్దేశంతో అబో అన్ని చోట్ల ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ లెసిపోతే నేషనల్ హైవే రోడ్డు అక్కడ ప్లస్ ఐదు పర్సెంట్ వెళ్ళరు దాని మీద మేము పిటిషన్ పెట్టడం అది క్యాన్సిల్ కావడం మూడేళ్ల పాటు బ్లాక్ అయింది అధ్యక్ష అతను గతంలో ఎప్పుడు లోటస్ పాండు లేదా అక్కడ బెంగళూరు ప్యాలెస్ నుంచి ఎప్పుడు రోడ్డు మీద వచ్చేవాడు అధ్యక్ష కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు రాలే ఆయన వచ్చేటప్పుడు మాత్రం హెలికాప్టర్ వస్తుంది చెట్లు కట్ చేస్తారు అన్నీ చుట్టూ తెరలు పడదాను పడదాలు అధ్యక్ష ఇటువంటి క్యారెక్టర్ ఉండేవానికి ఏం దొరుకుతుంది బడ్జెట్ అంటేంది గవర్నర్ ప్రసంగం అంటేంది ఈ రాష్ట్రం బాగుపడేదాని కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు ఏ పాలసీ అయినా అడ్వాన్స్గా చేసేది అధ్యక్ష ఈ ఎనిమిదేళ్లలో ఎన్ని జరిగినది ఒక పుస్తకం రాయచ్చు అధ్యక్ష ఇప్పుడు మొన్న గవర్నర్ గారు నిన్న గవర్నర్ గారు మాట్లాడేది ఎనభై ఆరు పేజీలు అయితే డబల్ పేజీలు రాసి ఎంత ఉంది అధ్యక్ష ఆయన కూడా గంట పది నిమిషాలు చదవడం జరిగింది ఇటువంటి ఈ యొక్క ధన్యవాద తీర్మానంలో చాలా విషయాలు పొందుపరిచిన ఈ యొక్క మా గవర్నమెంట్ నా గవర్నమెంట్ అని కూడా అవర్ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ సెంట్రల్ స్టేటు నా గవర్నమెంట్ అంటే మన స్టేట్ గవర్నమెంట్ కూడా అన్ని విషయాలు చెప్పినాడు అధ్యక్ష ఇండ్లు ప్రత్యేకంగా కావలసినంతమందికి ఇండ్లు ఆయన అంటాడు ముప్పై ఒక్క లక్ష ఇల్లు మేము ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వలేదు అని అర్హత ఉంటే ఈ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ సహా సహకారంతో ఎంతమందికి కావాల్సిన ఇండ్లు కూడా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష టాయిలెట్లు కావాల్సినంత ఇచ్చినారు త్రాగునీళ్ళకు జలజీవన్ మిషన్ మరియు అమృత స్కీమ్ మున్సిపాలిటీలకైతే అమృతు పల్లెలకైతే జలజీవన్ మిషన్ నాట్ ఓన్లీ త్రాగునీరు మరియు నీరు కూడా నీరు బయటకు పోవాలా త్రాగునీరు లోపలికి రావాలా అందరికి కావాల్సినంత గ్యాస్ కరెంటు నూట అరవై గిగా వాట్ల కరెంటుకు మన స్టేట్లో రాబోతుంది అధ్యక్ష అందరికీ గౌరవ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు లోకేష్ గారి ఆధ్వర్యంలో స్కీమ్ పరిగెత్తింది అధ్యక్ష నేను అంతకుముందు కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన సమక్షంలో చెప్పడం జరిగింది పల్లె రూర్బన్ స్కీమ్ కింద పల్లె దోమ పోటు ఉండదు దో దుమ్ము ఉండదు దొంగ పోటు ఉండదు అటువంటి లేకుండా రూర్బన్ పండ్ స్కీమ్ను కూడా చక్కగా అమలు చేసినాడు అధ్యక్ష గతంలో లోకేష్ బాబు గారు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు మూడు వేల కిలోమీటర్లు పైగా పూర్తయినాయి ఇంకో పదహైదు వందల కిలోమీటర్లు మార్చి పదహైదు లోపల అవి కూడా పూర్తయిందాయి అధ్యక్ష బిల్స్ కూడా కరెక్ట్గా సిస్టమేటిక్గా ఇస్తున్నారు అట్లే మున్సిపాలిటీకి కూడా నారాయణ గారు మంత్రిగా అడిగితే ఈ బడ్జెట్లో పూర్తి స్థాయిలో పెట్టాం వివరణ ఇస్తూ అదే కాకుండా సూపర్ సిక్స్ని కూడా రేపు జూన్ నాలుగో నాడు ఆ రోజు కౌంటింగ్ ఈనాడు జూన్ నాలుగు కౌంటింగ్ తర్వాత ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతాయి సిక్స్ అమలుగా అనేది అతనికి సిక్స్ అంటే తెలుసా అని సూపర్ సిక్స్ అంటే పేర్లు కూడా తెలియదు ఊరే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అవినాష్ రెడ్డి గారితో నిన్న స్టేట్మెంట్ బయట కొందరు ఎమ్మెల్యేలు పాపం వాళ్ళు లోపలికి రావాలనుకుంటే వాళ్ళని కూడా రాకుండా అడపడినాడు అధ్యక్ష వచ్చిన వాళ్ళని బయట పంపినాడు బయట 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 రోజులు మళ్ళీ రావాలంటే రాకుండా అడ్డపడతాను ఇక్కడ వాళ్ళు బయటికి బయట వాళ్ళు లోపల రాకుండా అడ్డపడం ఇటువంటి క్యారెక్టర్ ఉండే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీ నేనైతే ఒక మీటింగ్లో చెప్పిన అధ్యక్ష వైఎస్ఆర్ పార్టీ ఒక చెట్టు అనుకోండి దానికి వేరు పురుగు పట్టింది అది పోతుంది ఆ చెట్టు డైనోసార్ మాదిరి పోయేదే ఆ చెట్టుకు చుట్టూ వాళ్ళు ఉండే వాళ్ళందరూ డెడ్వుడ్ అని ఒక ముదురు చెట్టుకు అంతా వుడ్డుంటుంది అధ్యక్ష అది తట్టితే కింద పడుతుంటు డెడ్ వుడ్ లాగా వాళ్ళు ఉన్నారు డెడ్వుడ్ లాగా కాబట్టి పార్టీ సమిసిపోయింది వాస్తవము ప్రజలు గమనించారు ఇటువంటి స్క్రిప్ట్ రాసిన ఆ దేవుని యొక్క స్క్రిప్టు జన్మలో ఎప్పుడైనా పోతాం ఇక్కడ రాజ్యాంగం రీత్యా అతను రావాలా ఈ యొక్క ఇక్కడ ఉండే చర్చలు పెట్టాలా ఈ రాష్ట్రం బాగుపడాలా మేము ఈ యొక్క ఉమ్మడి పవన్ కళ్యాణ్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మోడీ గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బాగుపడదానికి ప్రతి స్కీమ్కు అదే కాకుండా అధ్యక్ష మొన్ననే నీతి ఆయోగ్ ఒకటి ప్రకటన చేశారు అధ్యక్ష నీతి ఆయోగ్ ప్రకారము పూర్వోదయ అనే స్కీము కింద మన రాష్ట్రం కూడా సెలెక్ట్ అయింది కావాల్సిన ఇరిగేషను కావాల్సిన ఇన్ఫా శిక్షణ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం మీ ప్రపోజల్స్ పంపంటే మేము మా యొక్క జమ్లూడి నియోజకవర్గం కూడా ప్రపోజల్స్ కూడా నీట్గా ఏమేం కావాలా ఎందుకు కావాలా ఎందుకు కావాలి ప్రజల యొక్క కోరికంది వ్యవసాయం అంటే ఏ విధంగా చేయాలి ఇన్ని రకాలుగా ఆలోచన చేసి ఆ నీతి ఆయోగ ప్రపోజల్ పూర్వోదయ స్కీమ్ కింద మన ప్రభుత్వం పంపేదానికి కూడా సిద్ధంగా ఉంది వాళ్ళల్లో ఎవరైనా ఆ పూర్వోదయ పేరు అని చెప్తే సార్లు అధ్యక్ష వాళ్ళకి ఏమి వాళ్ళకి ఎంత చెప్పినా ఆదాయం పూర్వోదయం పట్టలే వాళ్ళకి ఆదాయం పట్టి కాబట్టి మొత్తం వాళ్ళను పోతా పోతా రాజపీనుగా ఊరికేనే పోదు నేను గతంలో కూడా చెప్పిన రాజబీనుగా అందరినీ పట్టుకొని పోతాదని వాళ్ళని కూడా పట్టుకొని పోతాను కాబట్టి ఆయన పేరు రాక్షస రాజ్యబీనిగా అధ్యక్ష అందరికీ నమస్కారం సో మీ ఇప్పుడే చెప్పారు కదా మీరు అసెంబ్లీకి రావాలి జగన్ కావాలి జగన్ అని చూద్దాం మీ కోరిక నెరవేడుతుందో లేదు నెరవేరే అవకాశం మరి కనపడుతున్నట్లేదు డాక్టర్ థామస్ గారు మీరు వెళ్ళొచ్చు నాకు కొన్ని పరిమితులు ఉంటాయి